హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ క్యాటరింగ్ స్టైల్లో దోసకాయ పచ్చడి చేద్దాం రండి. ఆయిల్ పోసుకొని చూడండి, పచ్చిమిరకాయలు పది కాయలు, మూడు వంకాయలు, మూడు టమాటాలు, ఇంత చిన్న కొబ్బరి చేస్తున్నాను చూడండి. ముందు పచ్చిమిరకాయలు వేసుకుంటాను, ముందు వేరుశెనగ గుళ్ళు వేసుకుంటున్నాను.
వేరుశెనగ గుళ్ళు కొంచెం వేసి వేపుతున్నానండి. మీ క్వాలిటీని బట్టి మీరు ఎక్కువ ఎన్ని కావాలని మీకు తెలిసిద్ది. నేను చిన్న గుప్పుడు వేసి వేపుకుంటున్నాను. దాంట్లోనే ఎండు పచ్చి కొబ్బరి కూడా చిన్న ముక్క వేసుకుంటున్నానండి. కావాలన్నప్పుడు ఎక్కువ వేసుకేసుకోవచ్చు, అవి క్వాలిటీ పెరగాలన్నప్పుడు. నేను పది పచ్చిమిరకాయలు వేసానండి. కారం లేని కాయలు కాబట్టి పది పది వేసాను. కారం ఉన్న కాయలు తగ్గించేసుకోవచ్చు. వంకాయలు చిన్నవి మూడు, టమాటాలు మూడు. కాయ చేదు కదండి, ఆ చేదు లేకుండా ఉంటాను. కాయ చూస్తే గట్టిగా ఉంది, పారేయాలనిపించట్లేదు ఫ్రెండ్స్. చూడండి కాయ ఎంత గట్టిగా ఉందో. దాన్ని చెక్కు తీసి సన్నగా తరుక్కొని, దోసకాయ పచ్చడి అయితే అందరూ ఇళ్ళల్లో తింటారు కాబట్టి దాన్ని వేస్ట్ చేసుకోకుండా పచ్చడిని తక్కువ అంచనా వేస్తారండి ఫ్రెండ్స్. ఆ పచ్చడి అయినా అన్నీ వేయింది, దాని టేస్ట్ తెలియదు కదా. చూడండి సన్నగా తరగటం తరిగి ఒక గిన్నెలో వేసుకుందామండి. ఈలోగా పచ్చిమిరకాయలు, వేరుశనగ గుళ్ళు, కొబ్బరి ఇవన్నీ మిక్సీ వేస్తున్నాను మిక్సీలో. దాన్ని సరిపడంత చింతపండు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు అండి. ఎందుకంటే పచ్చిమిరకాయలు కారంగా ఉన్నాయేమో అని నేను ఒక చింతపండు ఎక్కువ వేసాను. గింజలు అన్నీ తీసేసాం కాబట్టి చింతపండు ఎక్కువ వేసుకున్నాం. ఉప్పు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేసుకుని ఒక తిప్పు తిప్పుకున్నామండి. చూడండి ఒక తిప్పు తిప్పినాక ఇప్పుడు మనం వంకాయ టమాటా కూడా వేసేసుకుందాం. ముందే వేస్తే మెత్తగా లక్క అయిపోతాయి కదా, అందుకని ముందు అవి తిప్పినాక వేస్తున్నాను. మిక్సీ వేసి పక్కన పెట్టానండి. ఇలాగ దోసకాయ ముక్కల్లో ఒక ఉప్పు వేసి కలుపుకుందామండి. దోసకాయ గింజలు ఉంటేనే టేస్ట్ కదా, గింజలు లేవు కాబట్టి ఒక పులుపు ఎక్కువ వేసుకున్నాను. పసుపు వేసుకొని ముక్కలన్నీ సన్నగా నలుపుకుంటే ఉప్పు పట్టిద్దండి మనకి దోసకాయ ముక్కకి. చాలా మందికి తెలీదు, దోసకాయ ముక్క డైరెక్ట్గా పచ్చడిలో వేసేస్తారు కాబట్టి ఉప్పు కారం సరిపడదు. ఇలా కలుపుకొని మనం ఇప్పుడు మిక్స్ చేసుకునేవన్నీ కలిపేసుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఉప్పు కారం తొందరగా పట్టిద్ది అనమాట.
అంతేనండి, అయిపోయింది. వేస్ట్ అనుకున్న దోసకాయ పచ్చడి ఎంత అయిందో చూడండి. ఏం తక్కువ అంచనా వేస్తారు పచ్చళ్ళు అని, దాంట్లో అన్నీ వేస్తేనే కదా దాని టేస్టు. ఇప్పుడు చూడండి, కరివేపాకు అవన్నీ వేసి తాలింపు పెట్టాము. చూడండి ఎంత బాగుందో. వేడి వేడి అన్నం వేసుకుని తింటుంటే పా అంటుందండి. Thank you.
చూసారా, రెడీ అయిపోయింది పచ్చడి, దోసకాయ పచ్చడి క్యాటరింగ్ స్టైల్లో ఎలా ఉంటుందని చూసారు కదా. టమాటా వేయడం వల్లనే మీకు ఎర్రగా కనిపిస్తుంది, కానీ టమాటా వేస్తేనే టేస్టు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేను ఆల్రౌండ్ మనకి దోసకాయ చేదైపోయింది, దాన్ని పారేయకుండా ఎలా చేయాలో గింజల వరకే చేదైంది ఫ్రెండ్స్. ఆ గింజలు తీసేసి దోసకాయ పచ్చడి చేసా. ఇప్పుడు దోసకాయ పచ్చడి గింజలు ఉంటేనే టేస్ట్, కానీ ఆ టేస్ట్ కోసం ఇన్ని వెరైటీలు వేసాను, అది వేస్ట్ అవ్వకోకుండా. మీరు కూడా అలా ఏది వేస్ట్ అవ్వకూడదు ఫ్రెండ్స్. వేస్ట్ అయితే దాన్ని మనం సంపాదించేదే, దాన్ని మనం కొనుక్కునేది ఊరినే రావట్లేదు. నేనైతే ఏది వేస్ట్ చేయను, దాన్ని ఏదో రకంగా మరీ తప్పదంటేనే దాన్ని తీసేస్తా, కానీ నేను చాలా వరకు ఏది వేస్ట్, అందుకనే వేస్ట్ అవ్వకూడదని నేను ఫస్ట్ ప్రతి ఛానల్ ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను. దీన్ని టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉందండి. పులుపు పులుపు, కారం కారం, సూపర్గా ఉంది. చేదు లేదు పచ్చడి, మెయిన్ చేదు లేదు, అందుకని చాలా బాగుందండి. మీరు కొత్తిమీర అది వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, నాది మిస్ అయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend, please like చేయండి. Thank you. మరో వంటతో రేపు మళ్ళీ కలుస్తా.